నేనంత పాడేశానా క్షమించండి గురుగారు ఈ వీధిలో చిన్న పనుండి వెళ్తుంటే చారుకేస గొంతు విని తప్పక రావాల్సి వచ్చింది పర్వాలేదు నాయన నువ్వు సాధన చేసి చాలా వచ్చి కూర్చో అబ్బే అబ్బా ఇప్పుడు కాఫీలో టీలు వద్దండి నేను ఎవరో టీలు కాఫీలో తాగమంటలేదు కూర్చొని సాధన చేయమంటున్నారు రే దానికే భాగ్యం అమ్మా మాస్కర్ కాఫీ తీసురా గురుగారు వినమ్ర సాయిగలు అమ్మాయికి వాళ్ళ మౌనవ్రతం బాబు మీరు ఇంకా బయల్దేరలేదా అవుట్ల రావకాలం వచ్చేస్తుంది నమస్కారం అత్తయ్య నమస్కారం అల్లంద అత్తయ్యా నేదొ కదండి ఉండు బాబు కాఫీ పంపిస్తా అలాగే అత్తయ్యా సమర కాఫీ దాకా వెళ్ళిన వీలైతే డిఫర్నై చేస్తా బాయా ఇది కాఫీ స్టార్ట్ చేసి కన్యాదాంగంతో ఫినిష్ చేసేలా ఉన్నాడు ఒరే చారు కేసా ఈ సజ్జమ మధ్య నాకేం తెలుసురా నువ్వు కరెక్ట్గానే పాడుంటావు కాకపోతే గురువుగారి ముందు నువ్వు పిచ్చి మిరపకాయ నువ్వు పచ్చి మిరపకాయ నాకు తెలుసురా నేను శృతి తప్పనని నువ్వే అపశ్రుతిలో ఉన్నావు అపశ్రుతి అంటే ఏంట్రా నువ్వే రా నా కాఫీ వచ్చింది జ్వరేస్తానే ఏంటివన్ని మౌనవ్రతమా ఈ మోగ మనసులు ఏంటి బాగున్నానా మోగ మనసులు కాదు త్వరలో టేక్అఫ్ అయిపోయే పుష్పక విమానం ఈ పైలెట్ అది ప్యాసింజరు

ఈ పిల్ల పేరు వైశాలి మొన్న చెప్పారు కదా నా వైశాలి అందరూనే ఉన్నారు మంచు అమ్మా అమ్మేంద్ర అమ్మా పచ్చగా కనిపిస్తున్నా కాదురా అన్న శంకరణ చూడు అచ్చిగుద్దునట్టు అన్ని శంకరన్న పోలికలే ఆడ శంకరన్న అరే దూలా నోరు కంట్రోల్ పెట్టుకో నీనా డిసైడ్ చేసుకోండి అంకుల్ నువ్వే ఈ కార్ ఏదో నీదా ఏరండి చెప్తా నేను ఏ పంతులు నీ కేల్ కథం కిందికి రా చెప్తా ఏ హిందీ నేను కార్ ఏదో నుంచి పీకేసి వేసాబో ఇంకా ప్రిన్సిపాల్ కాగితం పెట్టరా సంతకం పెడతా ఏ కారణం లేకుండా అలా చేయడానికి కుదరదు కారణం కావాలి ఏయ్ ప్రిన్సిపాల్ ఉంటావా నువ్వు అంత పడిపోతావా డిసైడ్ చేసుకో పేపర్స్ రెడీ చేస్తాను సార్ సార్ ఆమె మీ తాలూకా తెలియక ఇప్పటిదాకా నువ్వు చెప్పింది మస్తు చిన్న ఇంకేనా చల్ చూర్ ఎన్ని సార్లు చెప్పానురా రా తొందర వద్దు సీనియర్ ని నన్ను చూసి నేర్చుకో అబ్జర్వ్ చేయని నువ్వు నా మాట ఇంటేగా ఆల్ ది బెస్ట్ రా చూస్తూ ఉండు వారం రోజులు ఆ పడేస్తా నెల తిరిగేసరిగా ఆ కిట్టు బాగా పట్టుకుంటా ఎలాగ ఢిల్లీ వెళ్తున్నావు కదా పెద్ద నా ప్రమోషన్ పేపర్ రెడీ చేసుకోమని చెప్పు వెళ్ళొస్తాను మళ్ళీ రావుగా ఓ సారీ వెళ్తాను హ్యాపీ రా హాయ్ హ్యాపీ జర్నీ రా థ్యాంక్స్ రా ఈ సిటీకి నాకు రుణం తీరిపోయింది రా ఐ మిస్ యూ బాయ్ వీడి గురించి నువ్వేం బాధపడకరా ఏ ఆల్పిచ్చే ఇక్కడ నుంచి మన ఇద్దరమే నువ్వేం పడుకో నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాగా ఇప్పుడేం అవసరం లేదు కానీ ఆఫ్టర్ సిక్స్ వచ్చాయి వైశాలి అందరికి గుడ్ బై చెప్దామని వచ్చాను ఐదు నిమిషాలు వెళ్ళిపోతాను వాడేవో నువ్వు ఉన్న చోట ఫైవ్ సెకండ్స్ కూడా నేను ఉండను ఎనీవేస్ ఇక నాకు ఇవాళ క్లాస్ మూడ్ లేదు వైశాలి వైశాలి చూసారా ఫ్రెండ్స్ కారు ఫాస్ట్ నేను కాలేజ్ వదిలేసి వెళ్ళిపోతున్నాను బాధ కాలేదు మీ అందరికీ దూరం అవుతున్న మీరు నా మీద జోకులేసారు అయినా నేను మీకు మార్కులు వేసాను మీరు ఎట్కారం చూపించారు నేను మాత్రం అమ్మకారమే చూపించాను మీరంతా లైఫ్ లో గొప్పవాళ్ళు అవ్వాలని టాప్ లోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రేపు పొద్దున గిరి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాక మన ప్రవీణ్ ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయ్యాక ఎక్కడో నేను రోడ్డు మీద కనిపిస్తే మాస్టారు మీరు కేసే హే అని మీరు హిందీలో అడగటం మాత్రం మర్చిపోకండి మాస్టారు మీరు కేసే హే ఎలా మర్చిపోతాం సార్ మీరు లేకపోతే మా క్లాస్ ఎంటర్టైన్మెంట్ ఏ ఉంటారు సార్ మిమ్మల్ని మిస్ అయిపోతున్నాం సార్ నో మీరు అలా ఫిక్స్ అవ్వకండి మీరు ఎప్పుడు ఇలాగే ఉండండి నా గురించి ఆలోచిస్తూ మళ్ళీ నేను ఈ కాలేజీకి తీసుకురావాలని స్ట్రైక్లు గొడవలు మాత్రం చేయకండి స్ట్రైక్ చేసి తీర్పు సార్ ఆ పేసే వద్దు అంటున్నాను అంటే ఏంటి నువ్వు అనేది ఇప్పుడు నా కోసం ఇంటికి వెళ్ళి గొడవ పెట్టుకుంటాను ఎగ్జాక్ట్లీ కూడా మాట వినండి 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 ఇంకేం వింటారు చెప్పినా マインディマスターね

పదండి పదండి అందరూ క్లాసులు పదండి నన్ను మళ్ళీ కాలేజీలో తీసుకోకపోతే కదలం ఇక్కడే కూర్చుంటాను మాత్రం అనకండి ఈ బ్యాటరీ డల్ అయింది ఆడ కాలేజీ లో లొల్ అయింది ఆ హిందీ పంతుని మళ్ళీ కాలేజీలో తీసుకోమని ఈ స్టూడెంట్లు అందరూ రచ్చ రచ్చ చేస్తాండ్రు ఈ మేటర్ సీరియస్ అయ్యిందరుకు నేను సీప్ అయిపోతా మీ నాయన హిట్ టూ పోయి కూడా ఈ సండు చెప్పు నువ్వు ఏం చేయమంట చేస్తా ఏం చేయమంటో చెప్పు ఓకే రోడ్ మీద అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేస్తాడు కాబట్టి ఇప్పుడు అందరి ముందు నాకు సారీ చెప్పమనండి గదు కదా గిదైతే పక్క ఇంకో అంతకు నువ్వు మా పిల్లకి సారీ చెప్పాలి గప్పుడే కాంప్రమైజ్ తప్పు చేసింది ఆ అమ్మాయి అయితే మాస్టర్ గారు ఎందుకు సారీ చెప్పాలి నేను దానికి ఒప్పుకో నా ఒక్కడి సారీ వల్ల మీ అందరి భవిష్యత్తు బాగుపడుతుంది అంటే వంద సార్లు సారీ చెప్తాను వైశాలి ఐఎమ్ సారీ శంకర్ సార్ ఐఎమ్ సారీ సింగ సార్ ఐఎమ్ సారీ వెంకట్ గారు ఐఎమ్ రియల్లీ సారీ సార్ ఇంకా చాలు చాలు మస్తు అయింది ఇక బంతులు మంచిగా పోయి పాఠాలు చెప్పుకోపో వైసు దిస్ ఇస్ రామ్ రామ్ వైసాలే వైస్ వైసో హా వైస్ వైసోని వైసో నువేట్రా మళ్ళీ వచ్చావేంటి ట్రైన్ మిస్ అయ్యావా లేదురా కాలేజ్ లో మళ్ళీ జాయిన్ మళ్ళీ జాయిన్ అయ్యా ఎలా చెప్పనా చెప్పరా నాకు నీతో షేర్ చేసుకోవాలని ఉందిరా చెప్పు కొన్ని గంటల క్రితం ఏ జరిగిందో తెలుసా ఏదో ఫ్యాన్స్ కార్పరేషన్తో అలా జరిగిపోయిందిరా హం ఎంత డ్రామా చేసావురా రే ఇదంతా జరుగుతుందో నీకు ముందే తెలుసు కదా మరి బ్యాకేజ్ నా ముందు యాక్టింగ్ చేశామంటారా ఫీల్ కోసమరా డ్రామా పండాలంటే రిహార్సెల్స్ ఉండాలిగా నువ్వు నమ్మేసరికి నాకు కాన్ఫిడెన్స్ పెరిగిపోయి అలా కంటిన్యూ అయిపోయాను ఇక వైశాలకి మొదలవుద్దురా మోతా